ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన అకృత్యాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రంలో ఈవీఎం, వీవీప్యాట్ పగులగొట్టిన రోజునే ఓ మహిళపై దుర్భాషలాడిన వీడియో తాజాగా వెలుగు చూసింది. ఈవీఎం, వీవీప్యాట్ పగలగొట్టి పోలింగ్ కేంద్రం నుంచి బయటకొస్తున్న పిన్నెల్లిని ఓ మహిళ విధ్వంసంపై నిలదీశారు. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన వైకాపా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ మహిళ వైపు వేలు చూపిస్తూ అసభ్య పదజాలంతో దూషించారు.